కూలిపోతున్న పట్టించుకొని ఇంజనీర్ల వైఖరి. పట్టణ పౌర సంక్షేమ సంఘం కాంట్రాక్టర్ కు లొంగిపోయిన ఇంజనీర్లపై చర్యలు వెంటనే. పెద్దపాడు రోడ్డులో కాంట్రాక్టర్ కు లొంగిపోయిన ఇంజనీర్లపై చర్యలు, ఇంజనీర్లపై చర్యలు వెంటనే. కాంట్రాక్టర్ కు అనుకూలంగా మారిన సూపరింటెండెంట్ ఇంజనీర్ పై చర్యలు, కాంట్రాక్టర్ కు అనుకూలంగా మారి ప్రజాధనాన్ని వృధా కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న ఇంజనీర్లపై
పెద్దపాడు సమగ్ర విచారణ.
కాంట్రాక్టర్లకు కొమ్ము కాస్తున్న ఆర్ఎంబీ ఇంజనీర్లపై చర్యలు. పట్టణ పౌర సంక్షేమ సంఘం పట్టణ ఇంజనీర్లపై చర్యలు. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం తీసుకోవాలి. పెద్దపాడు రోడ్డు నిర్మాణంలో కుమ్మక్కైన ఇంజనీర్లపై చర్యలు. కర్నూలు జిల్లా కేంద్రం సమీపంలో పదమూడు కోట్ల రూపాయలతో గత ప్రభుత్వంలో రోడ్డు పనులు ప్రారంభించారు. రోడ్డు వేస్తుంటూ ఒక పక్క వస్తూ ఉన్నారు. రోడ్డు పూర్తి కాకముందే కుంగిపోవడం, గుంతలు పడడము, అతుకుల బొంతలా తయారైపోయింది. కలెక్టర్ గారికి ఈ విషయం చెప్పాము. సూపరింటెండెంట్ గారు వచ్చి సర్వే చేసి మా ముందేమో కాంట్రాక్టర్పై చర్య తీసుకుంటాం, ఒక్క రూపాయి ఇవ్వమన్నాడు. కానీ మాకు లెటర్ పంపించాడు, కాంట్రాక్టర్ది తప్పు లేదు, వర్షం పడినందుకు రోడ్డు చెడిపోయింది అని చెప్పాడు. ఇదంతా కూడా కాంట్రాక్టర్తో ఇంజనీర్లు కుమ్మక్కైపోయి పది కోట్ల రూపాయల రోడ్డును మొత్తం నాసిరకంగా తయారు చేసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు. ప్రభుత్వం స్పందించి దీనిపైన విచారణ జరిపి ఇంజనీర్లపైన, కాంట్రాక్టర్ పైన చర్య తీసుకోవాలి, ప్రజాధనాన్ని కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.